కళ్యాణ మంటపానికి అయితే వచ్చేసామండి. అవి వెతుక్కుంటూ ఇవి వెతుక్కుంటూ. జీలకర్ర బెల్లం అయిపోయిందండి. ముహూర్తం టయానికి రాలే, ఎతకడమే సరిపోయింది మాకు, అయిపోయింది అనమాట. మా అక్క బావ, రెండో అక్క బావ అనమాట, పీటల మీద కూర్చుంటున్నారు. వాళ్ళ కోడలు, పెళ్లి కూతురు అత్తగారు అనమాట. పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ.
సాయి కుమార్ గారు, మీ యొక్క వివాహ మహోత్సవమందున మీ యొక్క అత్తయ్య గారు, మామయ్య గారు
మా మూడో అక్క కవిత అనమాట. మా రెండో అక్క వాళ్ళు కన్యాదానం. మా వదిన బట్టలు పెడుతుంది, మా చిన్న వదిన అనమాట.
చిన్న తాతయ్య గారు, మన అమ్మమ్మ గారు పేర్లు ఏంటండి?
అయ్యా, మండపం ముందు
వేణుగోపాల్ మరియు తన పత్ని సురేఖ గారు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. పట్టు వస్త్ర పీతాంబరములు, తలంబ్రాల వస్త్రాలు. ఓం యువం వస్త్రాణి పీవసావస ధేయువో మంతవోహ సర్గా.
అయ్యా, మండపం ముందు 5819 నెంబరు 5819 కారు పక్కన పెట్టాలండి.
మా మేనకోడలు కవిత, లక్ష్మీప్రియ, లక్ష్మి అమ్ముతున్నారు. మా మూడో అక్క, మా వదిన.
మీ ఫ్రెండ్ కవిత చూపి వీడియో.
అదే చెప్పు.
హాయ్ కవిత గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అమ్మాయి పెళ్లికి Sai Latha గారు వచ్చారు, నేను వీడియో చేస్తున్నాను.
చందు గారితో చూస్తాం.
చందు వస్తున్నాడు.
వస్తే మా అక్క వాళ్ళు, మా అక్క డాన్స్ వేస్తుందని అడిగారు కదా, ఈ అక్క డాన్స్ వేస్తుంది. రెండో అక్క, మూడో అక్క, పెద్ద అక్క అక్కడ ఉంది, మా చిన్న వదిన, పెద్ద వదిన అక్కడ కూర్చున్నారు.
దాన్ని తీసుకొని రండి ఫస్ట్.
డాన్స్
ఎక్కండి, ఎక్కి తీసుకురండి, వాళ్ళు అక్కడే దిగుతారు.
ఎవరైనా వెళ్ళండి.
మ్యారేజ్ కార్యక్రమం అయితే జరిగింది. ఉన్నారు. కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయడం కోసం అయితే నన్ను ఇన్వైట్ చేశారు ఇక్కడ. ఓకే, ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం కావాలనుకున్న వాళ్ళైతే గట్టిగా చప్పట్లు కొట్టండి.
లైవ్ లో అడుగుతున్నారు కదా, ఇదిగోండి నా మనవరాలు, మా భాగ్య, మా వదిన వాళ్ళ పెద్ద వదిన వాళ్ళ కోడలు అనమాట. ఇక అందరం వచ్చాం. ఒక చీర కట్టడానికి ఇంతమంది అక్క చెల్లెలు వచ్చామండి. ఇది మా పరిస్థితి.
ఇగో చందు గారిని, సుజాత గారిని అయితే కలిసానమాట.
Thank you, thank you so much అండి.
ఛానల్ చూస్తున్నారు, తన ఛానల్ కూడా ఆదరించండి.
Subscribe to our channel. Thank
me channel కి నా ఫ్రెండ్స్, అనాథాశ్రమంలో వాళ్ళు, పెద్దవాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని మర్చిపోయి యూఎస్ వెళ్ళిపోయారు. ఎస్పెషల్లీ ఉమా గారని మిమ్మల్ని చూస్తే వాళ్ళ అబ్బాయి, కొడుకు, కోడలు అనుకుంటారు. ఉమా గారు.
Thank you Uma గారు, thank you so much.
Sairam Uma గారు. నేను అంటే ఆమెకి అల్జీమరు. నేను లతని, మీ సాయి లతని, చందు మీ కొడుకు కోడలు అనమాట.
నమస్కారం అండి.
సాయి లత అక్క మాట ఛానల్లో వచ్చారనమాట. ఆమె మా యోధ వీళ్ళ పాపే, చిన్న పాప అనే ఉంది కదా, తను దీవెన, మన దీవెన పాప ఎలా ఉన్నారు? బాగున్నారా? మధు వాళ్ళైతే రాలేదండి, అడగకండి. వాళ్ళు బాబుకి బాగోకపోవడం వల్ల రాలేకపోయారు. ఓకేనా?
కాపీ రైట్స్ పడతాయేమో పాటలు వస్తాయి.
ఫోటోలు కొట్టాలి, వీడియో రెండు.
మీరు అడుగుతున్నారు కదా సునీత గారు, చందు గారు వాళ్ళ వైఫ్, చందు గారు.
మీరు చూస్తాం మేము డైలీ.
అవునా?
Thank you అండి, thank you so much.
బయలుదేరుతున్నాం.
మీరు కూడా తప్పకుండా లత గారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడా చాలా బాగా వీడియోస్ చేస్తున్నారు అండ్ Sai Latha గారి ఛానల్ని.
సాయిలత అక్క మాట.
అండ్ అలాగే పసుపు కొమ్ములు ఎండబెట్టిన నుంచి నేను ఫాలో అవుతున్నాను. సో చాలా మంచి న్యాచురల్ వీడియోస్ ఉంటాయి.
Thank you.
సో ఆమెకి ఎడిటింగ్ రాకపోయినా వచ్చిన దాంట్లోనే ఎడిట్ చేసి పెట్టడం చాలా మంచిగా చేస్తున్నారు.
ముఖం తయారు చేశారు.
ఆమెను అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆవిడ ఇచ్చిన పనసపండు ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తాను.